Audio Jungle. Audio Jungle.
గత రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో మెదక్ జిల్లా రామాయంపేట మండల వ్యాప్తంగా వాగులు, వంకలు, చెరువులు తెగిపోయి ఇండ్ల పరిసర ప్రాంతాలు నీట మునిగాయి. మండల తహసీల్దార్ కార్యాలయం నుండి బీసీ కాలనీ మీదుగా వర్షపు నీరు భారీగా ప్రవహించి వరద పోటెత్తడంతో షెడ్యూల్ కులాల అభివృద్ధి బాలికల వసతి గృహం, మహిళా డిగ్రీ కళాశాల ప్రాంగణంలో భారీగా వర్షపు నీరు చేరడంతో వరదల చిక్కుకున్న మూడు వందలకు పైచీలకు హాస్టల్ విద్యార్థులను వెంటనే స్పందించిన పట్టణ పోలీసులు తాడు సహాయంతో వారిని సురక్షిత ప్రాంతానికి తరలించారు. అనంతరం సిద్దిపేట రోడ్లోని అక్కల బస్తీలో భారీ వరద నీరు స్తంభించడంతో ఇల్లు కూలిపోయింది. పట్టణంలోని కొత్త చెరువు అలుగు వెళ్లడంతో కామారెడ్డి వెళ్లే రహదారిపై భారీగా వర్షపు నీరు పోటెత్తడంతో రెడ్డి కాలనీలో భారీ వరద నీరు ప్రవహిస్తూ నిండు కుండల మారిన మల్లె చెరువు ఉగ్రరూపం దాల్చి చెరువు నుండి వర్షపు నీరు మత్తడి దుంకుతూ భారీ శబ్దాలతో వరద ప్రవహిస్తుంది. T S G news, Ramayampet.
కాడికి నావంబాము నావంబాము పడుతుంది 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 పడుతుంది. ఆ, లే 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 స్నేక్స్ ఏం లేవు అమ్మా.
ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి.
ఇక్కడ పెడతా సార్.
ఇంకోటి కావాలా?